ఒక టీ గ్లాసు పచ్చెనపప్పు ఇలా నానబెట్టేసాను రెండు మూడు గంటలు. ఇలా నానబెట్టుకొని బాగా శుభ్రంగా కడిగి మంచినీళ్ళు తాగే గ్లాస్తో గ్లాసు నీళ్ళు పోసేసుకోండి. ఇలా పెద్ద గ్లాస్ తోటి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. అంటే బాగా మెత్తగా కాదు, కొంచెం మె కొంచెం మెత్తగా ఉడకాలి. అవి ఎలా ఉడకాలో నేను చూపిస్తాను. ఇట్లా అంటే నలిగిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పు ఉడకబెట్టుకున్నప్పుడు మిగిలిన నీళ్లు గిన్నెలోకి ఉంచుకున్నాను నేను. ఈ వంచుకున్న నీళ్లు ఇప్పుడు దీంట్లోకి పోసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్లా చేసి పప్పు హాఫ్ కప్పు తీసుకున్నాం కదా, అదే కప్పు తోటి ఫుల్ కప్పు బెల్లం తీసుకోవాలి. అంత మెత్తగా ఏం అవసరం లేదు, ఇలా వస్తే చాలు. ఇది కూడా ఈ గిన్నెలో వేసేసేయాలి. హాఫ్ స్పూన్ యాలకుల పొడి, సాల్ట్ తీపి రావడానికి, గోధుమ పిండి కొంచెం కొంచెం వేసుకోవాలి. అంటే గట్టిగా రావాలి, అందుకని కొంచెం కొంచెం కలుపుకుంటూ చూసుకోవాలి. కూడా సరిపోతుంది. అంతా ఇలా కలుపుకున్న తర్వాత పిండి తీసుకొని ఇలా అనేసుకొని ఇలా అనేసుకొని ఇలా తీసి వేయటమే. సోడా ఉప్పు కూడా వేయలేదు, ఎలా పొంగుతున్నాయో చూడండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయండి. పలసగా చేసుకోండి, పొంగుతూ వస్తాయి. ఇలా అన్నీ తీసేసుకొని మళ్ళీ వేసేసుకోవడం. పప్పు కూడా వేసాం కదా, చాలా tasty గా ఉన్నాయి. చూడండి, లోపల కూడా పచ్చిపిండి కూడా లేకుండా మొత్తం బాగా పొంగి ఉడికింది. బాగున్నాయి taste కూడా.